మొదటి నుంచి చంద్రబాబుది పొత్తుల రాజకీయమే. ఒక్క రెండు వేల పంతొమ్మిదిలో తప్ప ఏ ఎన్నికల్లోనూ పొత్తు లేకుండా చంద్రబాబు పోటీ చేయలేదు. ఎక్కువ సందర్భాల్లో పొత్తు పెట్టుకుంది మాత్రం బీజేపీతోనే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. మరలా రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీతో విభేదించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా వెళ్లి బొక్కబోర్లా పడ్డాడు. ఇప్పుడు మరోసారి ఢిల్లీలో బీజేపీ పెద్దల కాలావేళ్లా పడి పొత్తుకు ఒప్పించుకున్నాడు. కానీ వాస్తవ పరిస్థితులు చూస్తే టీడీపీతో పొత్తు ఆర్ఎస్ఎస్ పెద్దలకు ఇష్టం లేదు. మామూలుగా ఆర్ఎస్ఎస్ సూచనలతో నిర్ణయాలు తీసుకుంటుంది బీజేపీ. అలాగే టీడీపీతో పొత్తు ఏపీలోని కింది స్థాయి బీజేపీ కార్యకర్తలకు కూడా ఇష్టం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి బయటకు వెళ్లిన తర్వాత ప్రధాని మోదీపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను వారు ఇంకా మర్చిపోలేకపోతున్నారు. వీటన్నిటికీ మించి పొత్తు కుదిరిన తర్వాత కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో టీడీపీ అభిమానులు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలపై కమెంట్లు చేస్తున్నారు. అందుకు ధీటుగా బదులిస్తున్నారు బీజేపీ అభిమానులు. దీనిని బట్టి చూస్తే కింది స్థాయిలో టీడీపీ బీజేపీ కార్యకర్తల మధ్య సఖ్యత కుదరలేదని అర్థమవుతుంది. మరోవైపు ఏపీలో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసేందుకు బీజేపీ పెద్దలతో మాటలు కూడా పడ్డానని, ఈ పొత్తు నా వల్లే కుదిరిందని పవన్ కళ్యాణ్ అంటున్నాడు. దీంతో ఈ పొత్తు కుదిర్చిన విషయంలో అతనిపై కూడా టీడీపీ అభిమానులు సోషల్ మీడియాలో విమర్శలు చేస్తున్నారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వధూవరుల కాపురం ఎలా సాగుతుందో నేడు ఏపీలో ఎన్డీఏ ప్రయాణం కూడా అలాగే సాగుతుందని పలువురు వెటకారం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.